pawan kalyan భారతీయ జనతా పార్టీకి గత ఎన్నికల్లో ఒక బంధం ఏర్పడింది. అది మోడీ pawan kalyan దగ్గరికి తీయడం, ఆ సందర్భంలో ఎన్నికల్లో ప్రచారం చేయడం, ఇదంతా జరిగిపోయింది. కాకపోతే క్రమంగా ఆ కమ్యూనిస్ట్ ఐడియాలజీ వలన లేకపోతే కనుక నాడు కొంతమంది ప్రత్యేకంగా ప్రస్తావించి భారతీయ జనతా పార్టీ కలుస్తున్నామని చెప్పడం వల్ల కానీ ఈ రోజున pawan kalyan భారతీయ జనతా పార్టీనే టార్గెట్ చేసుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీతో కాదు నాడు పొత్తు pawan kalyan, వాస్తవానికి భారతీయ జనతా పార్టీతో పొత్తు. ఆ భారతీయ జనతా పార్టీతో పొత్తు కారణంగా భారతీయ జనతా పార్టీని మోడీని కేంద్రంలో అధికారంలోకి రావాలని ఆయన చేసినటువంటి ప్రయత్నంలో భాగంగా ఆ సందర్భంలో ప్రచారంలో కలిసి ప్రయాణించినటువంటి సమయంలో బీజేపీ సూచన మేరకు తెలుగుదేశానికి దగ్గరే, చివరికి ఇప్పుడు తెలుగుదేశంతో కలిసి ప్రయాణించేందుకు సిద్ధపడతా బీజేపీని టార్గెట్ చేస్తున్నారు. ఇందులో కొన్ని సెంటిమెంటల్ విషయాల్లో తెలిసి తెలియక మాట్లాడుతున్నటువంటి వైనం రెండు అంశాల్లో కనబడుతుంది. ఒకటి గోవులకు సంబంధించినటువంటిది, ఇతర మతాలకు సంబంధించినటువంటి సెంటిమెంట్ గౌరవించాలి, కొన్ని కులాలకు సంబంధించినటువంటి సెంటిమెంట్ గౌరవించాలి, గోవుల్ని రక్షించాలనుకుంటే భారతీయ జనతా పార్టీ నేతలు ఇళ్లలో పెంచుకోండి లాంటి మాటలు మొన్న మాట్లాడారు. ఇప్పటికి కూడా అదే ధోరణి కొనసాగిస్తున్నారు. అంటే సెంటిమెంట్ అనేటువంటిది ఒక మతానికి ఒక కులానికినే సొంతమా? ఆయనే చెప్పారు ఒంటెల్ని అరేబియన్ దేశాల్లో తినరు అని. ఎందుకంటే ఆ ఒంటె అనేటువంటిది వాళ్ళకి అక్కడ ప్రధానమైనటువంటి రవాణా సాధనం కాబట్టి. ఇక్కడ ఈ దేశంలో ఆవు అనేటువంటిది రెండు రకాలు. ఒకటి వీళ్ళకి ఆహారాన్ని అందించేటువంటి పాలిచ్చేటువంటి జంతువు అనినే కాకుండా దాన్ని పవిత్రంగా కొలిచేటువంటి దేవుడిగా కొలిచేటువంటి వర్గం ఎక్కువ ఉంది. చంపి తినేటువంటి వర్గం కంటే కూడా పూజించి దానికి నమస్కారం చేసేటువంటి పవిత్రంగా చూసేటువంటి వర్గమే ఎక్కువ ఉంది. అట్లాంటప్పుడు ఇక్కడ బీఫులు తెచ్చుకుని ఇదే విదేశాల నుంచి, ఇక్కడ మనకు అన్నీ దొరకనటువంటి వాటిని విదేశాల నుంచి తెచ్చుకుంటున్నారు, తింటున్నారు. లేదంటే అయ్యేం దొరకనటువంటి పరిస్థితుల్లో లేదు. ఆహారాన్ని ఎవరు కూడా నోటి దగ్గర నుంచి లాగేయట్లేదు. అక్కడక్కడ కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి అంటే దాని వెనకాల లోకల్గా ప్రొవకేషన్స్ ఉంటాయి. కానీ ఇక్కడ ప్రత్యేకించి ఆవుని చంపితే తింటాం అనేటువంటిది బహిరంగంగా ప్రకటించి ఎలాగ నరికి చంపారన్నటువంటిది ప్రత్యక్షంగా చూసాం. మరి దాన్ని అంగీకరిద్దామా? ఈ విషయంలో pawan kalyan స్పష్టత లేకుండా ఏది పడితే అది మాట్లాడడం అన్నటువంటిది ఒక విచిత్రం. అంటే సెంటిమెంట్ అంటే ఒక సెంటిమెంట్ని గౌరవించాలి, ఇంకో సెంటిమెంట్ని గౌరవించకూడదు. ఇది ఒక ఇన్సిడెంట్. రెండవది కీలకమైనటువంటిది ముజఫర్ నగర్కి సంబంధించి ఆయన చెప్పింది. ఆయనకి తెలియనందో లేదంటే కనుక ఫీడ్బ్యాక్ ఇచ్చినటువంటి వాళ్ళు రాంగ్గా ఫీడ్బ్యాక్ ఇచ్చారో తెలియంది. అక్కడ లవ్ జిహాద్ అనేటువంటి వివాదం గత 5 సంవత్సరాలుగా జరుగుతుంది. అందులో కీలకమైనటువంటిది హిందూ అమ్మాయిల్ని ముస్లింలు పెళ్లి చేసుకున్నటువంటి సందర్భంలో వాళ్ళని తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో కేసు పెడితే వాళ్ళు పెళ్లి చేసుకున్నారు కాబట్టి ఇక తండ్రితో కూడా మాట్లాడడానికి వీల్లేదు, తల్లితో కూడా మాట్లాడడానికి వీల్లేదు, ఆమె మతం మార్చుకుంది కాబట్టి మీ మతంలో వాళ్ళతో మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు అంటూ పోలీస్ స్టేషన్లలో పోలీసులే దూరంగా పెట్టినటువంటి సందర్భం. దీనికి అంతటికీ కారణం అక్కడ అజం ఖాన్ అనేటువంటి సమాజ్వాదీ పార్టీ నేత, అక్కడ పోలీసులందరూ కూడా అతని చెప్పు చేతల్లో పయనించడం, ఈ ఇన్సిడెంట్స్ అన్నీ కూడా జరిగినాయి. ఇది దాదాపుగా 18 నుంచి 20 పెళ్ళిళ్ళు అట్లాగా హిందూ అమ్మాయిల్ని ముస్లిం అబ్బాయిలు చేసుకోవడం, వాళ్ళతో కనీసం బ్రదర్స్తో కానీ లేకపోతే ఫాదర్తో కానీ మాట్లాడడానికి కూడా అవకాశం కల్పించలేదు. ఆ సందర్భంలో లవ్ మ్యారేజీలు కాబట్టి ఏం అనడానికి వీల్లేదన్నటువంటి ధోరణిలో సైలెంట్ అయ్యారు. ఆ తరువాత ఒక ముస్లిం అమ్మాయిని హిందూ అబ్బాయి పెళ్లి చేసుకున్నాడు. ఆ పెళ్లి చేసుకున్నటువంటి సందర్భంలో ఆ పెళ్లికి ఒక స్నేహితుడు సహకరిస్తే ఆ స్నేహితుడిని పెళ్లి చేసుకున్నటువంటి వ్యక్తిని చెట్టుకి కట్టేసి కొట్టి చంపేశారు. ఈ చంపినటువంటి సమయంలో పోలీసులు కంప్లైంట్ ఇచ్చినా ఇట్లాగ వాళ్ళు కిడ్నాప్ చేశారని చెప్పినా కూడా పోలీసులు పట్టించుకోకపోగా అసలు ఆ ప్రాంతానికే వెళ్ళలేదు. ఒక రోజల్లా చెట్టు కట్టేసి చంపడంతో ఆగ్రహంతో రగిలిపోయినటువంటి హిందూ సమాజం అక్కడ, అందులో పర్టికులర్లీ ఈ చనిపోయినటువంటి యువకుడు ఠాకూర్లకు సంబంధించినటువంటి వ్యక్తి, అక్కడ ఠాకూర్లు కూడా బలమైనటువంటి సామాజిక వర్గంగా ఉండటంతో వాళ్ళందరూ అక్కడ ఒక్కటైపోయి ఎదురుదాడి చేసి ఈ చంపినటువంటి వాళ్ళని అటాక్ చేసి చంపారు. ఈ చంపినటువంటి సందర్భంలో అది ఆ రెండు కుటుంబాల వ్యవహారం కాస్త మతాలపరమైనటువంటి వ్యవహారం కిందకి మళ్ళింది. ఈ సందర్భంలో మైనారిటీల మీద దాడులు అంటూ రాహుల్ గాంధీ నుండి మొత్తం సమాజ్వాదీ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ అందరూ అక్కడికి వెళ్ళి జరిగింది ప్రేమ వ్యవహారపు వివాదం అయితే దాన్ని కాస్త మతం రంగు పులిమి మైనారిటీల మీద దాడులుగా ప్రచారం చేయడానికి ప్రయత్నించారు. దీంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఆగ్రహంతో రగిలిపోయి మొత్తం ఒక గ్రామం ఒక గ్రామం ఇది కాస్త స్ప్రెడ్ అయిపోయి మొత్తం ఉత్తరప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ అప్రతిహాత మెజారిటీలో అధికారంలోకి రావడానికి అదే కారణమైంది. అందరూ మైనారిటీ బుజ్జగింపు ధోరణి చేయడం, అసలు విషయాన్ని పక్కదోవ పట్టించడం, ఇంకొకటి జరుగుతున్నటువంటి అంశాలని వేరేగా వక్రీకరించడం, వీటితో ఆగ్రహించినటువంటి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పే ఉత్తరప్రదేశ్లో ఈరోజు భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తెచ్చింది. ఇది తెలియకుండా అదేదో అమ్మాయిలను అల్లరి చేస్తే ఇద్దరిని కొట్టారు అన్నటువంటి ధోరణిలో pawan kalyan చెప్పడం అంటే బీజేపీని టార్గెట్ చేసేటువంటి క్రమంలో అతనికి వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ కూడా ఆ కోణంలోనే వస్తుంది అన్నటువంటిది క్రాస్ చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం. ఇంకొక కీలకమైనటువంటి అంశం అమిత్ షాని టార్గెట్ చేయడం, చతుర్బని అని అమిత్ షా గాంధీ గురించి మాట్లాడారని చెప్పడం, ఆయన గుజరాత్ రాజకీయాలకు సంబంధించి మాట్లాడేటువంటి మాటలను విమర్శించడం, లేదంటే నోట్ల రద్దుకు సంబంధించి నోటికొచ్చినటువంటి స్టేట్మెంట్లు ఇవ్వడం కావచ్చు. ఓవరాల్గా భారతీయ జనతా పార్టీని ఆయన ఒకప్పటి మిత్రుడు, ఈ రోజున భారతీయ జనతా పార్టీకి పూర్తి దూరంగా ఉన్నానన్నటువంటి సంకేతం ఇస్తేనే జనంలో తనకి ఓటు వస్తుందన్నటువంటిది, లేదంటే కనుక భవిష్యత్తులో తను రాజకీయంగా ఎదగలరని అనుకుంటున్నారు ఏంటి అన్నటువంటిది తేల్చుకోవాల్సింది ఆయనే. ఫైనల్గా అయితే స్పష్టంగా కనబడుతుంది ఒకటే, నాటి మిత్రపక్షమైనటువంటి బీజేపీకి దూరం అయ్యి నేడు తెలుగుదేశానికి మిత్రపక్షంగా దగ్గరవుతూ బీజేపీని టార్గెట్ చేయడానికి pawan kalyan ఈ రోజున ప్రయత్నిస్తున్నారు అన్నటువంటి నిజం మాత్రం తాజా సంఘటనలో బయటపడుతుంది. అదే సమయంలో కొన్ని కొన్ని విషయాల్లో ఆయన రాంగ్ ఫీడ్బ్యాక్తో ఉన్నారా లేదంటే కనుక అసలు నిజాలని ఆయన కూడా వక్రీకరిస్తున్నారన్నది ఆయన ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం.
అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.